వ్యవసాయం చేస్తూ ఉంటున్నాయి, ఇప్పుడు ఏం చేయరు. ఇప్పుడు ఏదో ఒక పింఛన్ వస్తుంది, తీసుకొని అట్లా కాలక్షేపం చేసుకుంటూ ఉన్నారు.
ఓకే, ఎట్లుంది గవర్నమెంట్?
చిన్నోళ్ళు సేద్యం చేసుకుంటారు. గవర్నమెంట్ బాగుంది.
అప్పటికి ఇప్పటికి తేడా ఏంది?
ఇప్పుడు ఎంతో బాగుంది. 4000 ఇస్తూ ఉన్నారు, అన్ని సౌకర్యం చేస్తూ ఉన్నారు. నీళ్లు చూడి గంగాదేవి ఎట్లా వస్తూ ఉంది. ఆ నీళ్ళకే కరువుగా ఉండింది ఈ పక్కంతా. ఇప్పుడు బోర్లంతా ఇంకిపోతూ ఉండింది. ఇప్పుడు 2-3 రోజుల్లో బోర్లంతా నీళ్ళు వస్తుంది. ఇంకా భయం లేకుండా నీళ్ళు వస్తుంది. పంటలు బాగా పండించవచ్చు. ఇంకా భయం లేదు. చెరువు నిండిపోయంటే ఈ 10 పక్కగా 15 ఊర్లు 20 ఊర్లు ఈ పక్క గ్రామాలకంతా నీళ్లు దండిగా ఉంటుంది, దండిగా ఉంటుంది. చెరువు నిండా నీళ్లు ఉంటే భయమే లేదు, పంట చేయొచ్చు. చెరువులో నీళ్లు లేకుండా పోతే బోర్లంతా నిలిచిపోతుంది. ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి నీళ్లు నిలిచిపోయింది. ఇప్పుడు నీళ్లు అప్పుడే ఈ చెరువు కాక అలా కొంచెం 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 పికప్ అయిపోయింది. ఇంకా దీనిపైన చెరువు నీళ్ళు అంటే అందరికీ వస్తుంది నీళ్లు. ఈ గంగాదేవిని ఆడ తెచ్చిన మహానుభావుడు, అది ఎంత దూరం నుంచి వచ్చిందో, ఈడ ఉందా ఆడ ఉందా, కృష్ణానది దీంట్లో శ్రీశైలం నుంచి రావాలంటే తమాషా. భగీరథుడు తపస్సు చేసి తెచ్చినట్లు ఉంది ఈ నీళ్లు. తపస్సు చేసి తెచ్చినాడు భగీరథుడు ఆ కాలంలో దీంట్లో రాసినాడు రామాయణంలో. అట్లా ఇప్పుడు ఈయన తెచ్చినాడు ఈడ భగీరథుని మేరకు నీళ్ళు తెచ్చి మన దీంట్లో ఉడిచినాడు. మన చంద్రబాబు మన ముఖ్యమంత్రి అని ఆయనడు, మన చంద్రబాబు మన ముఖ్యమంత్రి తెచ్చి ఇప్పుడు ఇడిచినాడు. ఇలా చెరువు భర్తీగా అయిపోయింది, ఆనందంగా ఉంది. 4 రోజుల నుంచి పండుగ అక్కడ పూజలు చేసేవాళ్ళు, పండుగలు చేసేవాళ్ళు, పిల్లలకంతా గొర్రెలు కొట్టుకొని పోయి పూజలు చేస్తూ ఉంటారు.
పొలం ఉందా నీకు?
ఉంది సార్, నాకు మిట్ట 2 ఎకరాలు ఉంది.
ఎన్ని ఎకరాలు ఉంది?
ఆయనకి చెరువు కింద 1 ఎకరా ఉంది.
అంత ముందుకు పండించేదా?
అంతకుముందు పండిస్తూ ఉంటారు సార్.
ఎట్లా బోరుతోనా?
లేదు లేదు, చెరువు నీళ్ళే పండిస్తూ ఉంటున్నాయి. మిట్ట చేనులో మాకు బోర్ లేదు. శనక్కాయలు, రాగులు, వడ్లు, ఇది అనుములు, కందులు అవంతా పంట చేస్తూ ఉంటామే రాగులంతా.
ఓకే
ఆ చెరువు కింద 2 పంటలు పండిస్తూ ఉంటామే వడ్లు.
ఓకే.
2 పంటలు వస్తుంది. చెరువు నిండా మరవపోతే 2 పంటలు వస్తుంది. 2 పంటలు చేస్తూ ఉంటామే.
ఇప్పుడు చెరువు నిండింది కదా, ఇప్పుడు ఎన్ని పంటలు వస్తాయి మళ్ళీ?
ఇప్పుడు చెరువు నిండా అంటే ఇప్పుడు ఒక పంట చేసుకోవచ్చు, మిగులుతుంది, బోర్లు కట్టా ఉండొచ్చు. 2 పంటలు చేయాలంటే సాలేదు, నీళ్ళు వస్తూ ఉంటే సరిపోతుంది. నిలిపేస్తే ఒక పంట చేసుకొని నిలిపోవచ్చు నీళ్ళు. ఒక పంట చేసుకొని నిలిపితే ఆ బోర్లు కొంచెం సపోర్ట్ అవుతుంది.